నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. ప్రపంచాన్ని మరో కొత్త వైరస్ భయపెడుతోంది. అసలే కోవిడ్ నైన్టీన్ తర్వాత చిన్న హెచ్చరిక విన్నా ఉలిక్కిపడుతున్న పరిస్థితి. ఇలాంటి తరుణంలో కరోనా వైరస్ పుట్టిన అదే చైనాలో వెలుగు చూసిన హ్యూమన్ మెటాన్యూమో వైరస్ కలకలం రేపుతోంది. ఇంకో ముసలం పుట్టిందా అనే ఆందోళన కూడా మొదలైంది. చైనాలో కేసుల గురించి వింటున్న సమయంలోనే మన దేశంలోనూ ఆ హెచ్ఎంపి హెచ్ఎంపీవీ బాధితులు నమోదు కావడం ఇదేం కొత్త బాధరా అనేలా చేస్తుంది. మరి ఏమిటి కొత్త వైరస్? ఇది ఎంతవరకు ప్రమాదకరం? హ్యూమన్ మెటాన్యూమో వైరస్ లక్షణాలు ఎలా ఉంటాయి? ఇది ఎలా వ్యాపిస్తుంది? నిర్ధారణ పరీక్షలు, టీకాలు, చికిత్సలు, నివారణ చర్యలు ఏంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ బి రంగారెడ్డి గారు, Infection Control Academy of India అధ్యక్షుడు. అలాగే డాక్టర్ శ్రీనివాస్ కళ్యాణి గారు, ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడి, పీడియాట్రిక్స్ విభాగం, కామారెడ్డి ప్రభుత్వ వైద్య కళాశాల. ముందుగా రంగారెడ్డి గారు, ప్రపంచాన్ని కొత్తగా ఇంకో వైరస్ భయపెడుతోంది. ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ హెచ్ఎంపీవీ అంటే ఏంటి? ఇది ఎంత ప్రమాదకరం?
మొదటగా ETV ప్రేక్షకులకి నా నమస్కారం. ఈరోజు దీని గురించి డిస్కషన్లోకి వెళ్ళే ముందు నేను ఒక విషయం చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఇది ఒక కొత్త వైరస్ కాదు. ఈ హెచ్ఎంపివి అనేటటువంటి వైరస్ ఏదైతే ఉందో ఇది సర్క్యులేషన్లో గత ఇరవై సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉంది, అలాగే భారతదేశంలో కూడా ఉంది, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉంది. ఇది పారామిక్సో విరిడే అనేటటువంటి ఒక జాతికి, కుటుంబానికి చెందినటువంటి వైరస్. ఇది ప్రధానంగా మనకి శ్వాసకోశ వ్యవస్థని you know ప్రభావితం చేస్తూ ఉంటుంది. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో యూరోప్లో ప్రధానంగా ఒక అవుట్ బ్రేక్ వచ్చినప్పుడు అక్కడ శాస్త్రవేత్తలు కనుక్కోవటం జరిగింది. కాకపోతే దానికి ముందే చాలా సంవత్సరాలుగా ఇది సర్క్యులేషన్లో ఉంది అని చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ప్రధానంగా ఇందాక చెప్పుకున్నట్టు శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు కార కారకమవుతూ ఉంటుంది. దీని సాధారణంగా దీని లక్షణాలు సాధారణమైన జలుబుకి వచ్చేటటువంటి లక్షణాలకి భిన్నంగా ఏమి ఉంది. సాధారణంగా అదే రకమైనటువంటి దగ్గు, గొంతు నొప్పి, జలుబు, కొంత తేలికపాటి జ్వరం, ఇలాంటి లక్షణాలే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొంతమంది పేషెంట్స్లో ఇది తీవ్రతరం కూడా కావచ్చు, కానీ అది చాలా రేర్గా జరుగుతుంది. ప్రధానంగా రెండు కేటగిరీస్ ఆఫ్ పీపుల్లో ఇది ఎక్కువగా ప్రబలటానికి అవకాశాలు ఉంటాయి.
Okay
అది చిన్నపిల్లలు, అలాగే వయోవృద్ధులు. కానీ ఇందాకే మనం చెప్పుకున్నట్టు దీని గురించి ఇప్పటికిప్పుడు భయపడాల్సినటువంటి అవసరమేమీ లేదు. ఈ వ్యాప్తి విషయానికి వచ్చే వరకు ఇది మనకి తుంపర్ల ద్వారా, అలాగే మనం దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఈ రో ఒక రోగి నుంచి మిగతా వాళ్ళకి వ్యాప్తి చెందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి తుమ్మేటప్పుడు, దగ్గేటప్పుడు మనం చేతిని అడ్డం పెట్టుకోవటము, లేకపోతే కర్చీఫ్లు, టవళ్ళు అడ్డం పెట్టుకోవటం, అలాంటివి చేయటం ద్వారా మిగతా వాళ్ళకి ఈ వ్యాధి సోకకుండా పౌరుడిగా మన బాధ్యత నిర్వర్తించవచ్చు.
okay sir.
ఇందాక అనుకున్నట్టు ఇది పిల్లల్లో మనకి చాలా కాలం నుంచి ఎక్కువగా సర్క్యులేషన్లో ఉంది. ఈ మధ్య కాలంలో కూడా మనకి గత రెండు రోజులుగా కేంద్ర ప్రభుత్వం కూడా దీని గురించి ఒక సర్క్యులర్ జారీ చేసినప్పుడు.
సరే సరే సార్, ఓకే. యా శ్రీనివాస్ గారు, ఇప్పుడు కరోనా వైరస్ వచ్చిన కొత్తలో కూడా చాలామంది ముఖ్యమంత్రులు అలాగే పెద్ద పెద్ద నాయకులు అందరూ చాలా తక్కువ అంచనా వేశారు దాని గురించి. అది జలుబు లాంటిదే అని తేల్చేశారు కూడా. ఆ తర్వాత అది ఎంతమంది నుంచి ప్రాణాలు తీసుకుందో కూడా చూసాం మనం. హెచ్ఎంపీవీ విషయంలో కూడా మనం వేస్తున్న అంచనాలు సరైనవేనంటారా?
ముందుగా ETV ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీరు ఒక ముఖ్యమైన ప్రశ్న వేశారు, ఇది ఎంత ప్రమాదకరం, మనం వేస్తున్న అంచనా సరేనా? ఈ వైరస్ అనేది ఇందాక రంగారెడ్డి గారు చెప్పినట్టుగా అరవై సంవత్సరాల నుంచి ఉంది, కొత్త వైరస్ కాదు. కానీ మీ ప్రశ్నకి సమాధానము రాను రాను మనం ఇంకా చెప్పగలుగుతాం. ఇప్పుడు మనం ఇప్పుడున్న వైరస్ కొద్ది మందికి అఫెక్ట్ చేసింది, మిగతా కంట్రీలో కూడా దేశాల్లో అఫెక్ట్ చేసింది. ముఖ్యంగా ఈ వైరస్ అనేది ఇతర జలుబు దగ్గు వచ్చే వైరస్ లాంటిదే. ఈ వైరస్ అనేది ఐదు సంవత్సరాల లోపు పిల్లల్లో, ముఖ్యంగా ఒక సంవత్సరం లోపు పిల్లల్లో కొద్దిగా తీవ్రత ఎక్కువ ఉంటుంది. అలాగే అరవై రెండు సంవత్సరాలు దాటిన వయోవృద్ధులకి కొద్దిగా తీవ్రత ఎక్కువ ఉంటుంది. మామూలుగా యువకులకు ఉన్నారు, మామూలుగా యంగ్ ఏజ్ లో ఉన్నారు, వాళ్ళకి ఇమ్యూనిటీ బాగుంటుంది కాబట్టి కేవలం ఇది జలుబు దగ్గు చేసే వైరస్ లాగానే అలా టచ్ అండ్ గో ఇన్ఫెక్షన్ అంటారు. అది ఏం హాని చేయదు, జలుబు దగ్గు జ్వరం వచ్చి రెండు మూడు రోజులు తగ్గిపోతుంది. కానీ సంవత్సరం లోపు పిల్లలు ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, వాళ్ళలో కొద్దిగా తీవ్రత ఎక్కువ ఉండే అంచనా ఉంది. అలాగే వయోవృద్ధులకి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది, షుగర్ వ్యాధి ఉందనుకోండి, ఎవరైతే హై రిస్క్ చిల్డ్రన్ ఉన్నారు, nephrotic syndrome, kidney problem ఉంది, స్టిరాయిడ్స్ మీద ఉన్నారు, వాళ్ళు
okay శ్రీనివాస్ గారు, యా ఓకే సార్. అయితే ఎవరి మీద ప్రభావం చూపిస్తుంది అనేది ఆల్రెడీ చర్చించుకున్నారు, రంగారెడ్డి గారు చెప్పారు. కాకపోతే ఇది కరోనా టైంలో కూడా ఇలాగే తక్కువ అంచనా వేశారు, ఆ తర్వాత అది తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది, అదొక విపత్తులాగా తయారైంది. ఇప్పుడు అలాంటి ప్రమాదం ఉందా?
ఇప్పుడు వరకు జరిగిన రీసెర్చ్ లో ఇది తీవ్రత ఎక్కువగా లేదు సార్. రాను రాను మనకు తెలుస్తుంది. మీ ప్రశ్నకి సూటి సమాధానం రాను రాను మనకు తెలుస్తుంది. ఒకవేళ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళలో కొద్దిగా ఉగ్ర రూపం ధరించే అవకాశం ఉన్నాయి. ఓవరాల్ ఇన్ జనరల్ ప్రజలు ఎలాంటి భయాందోళన చెందకూడదు. ఈ సభ్య సమాధానం మన సమాజం మీద మన మీద ఎక్కువగా కంట్రోల్ చేయడం మన చేతిలో ఉంది. ముఖ్యంగా ఎవరికైతే జలుబు దగ్గు ఉందో వాళ్ళు టిష్యూ వాడడం, హ్యాండ్ కర్చీఫ్ వాడడము, శానిటైజర్ వాడడము, మాస్క్ వాడడం, ఆరు ఫీట్ల దూరం మనం సభ్య సమాజం పాటిస్తే దీన్ని మన చేతిలో నిర్మూలించుకోవచ్చు. ఎవరైతే ఎఫెక్ట్ ఉన్నారో వాళ్ళు ఇంట్లో కూర్చోవడము, కొద్ది రోజులు బయటికి వెళ్ళకపోవడం ఉంటే చాలా జాగ్రత్తగా మనం దీన్ని నిర్మూలించుకోవచ్చు, మనం కట్టడి చేసుకోవచ్చు.
సరే
ఎందుకంటే దీన్ని స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అని ఏం లేదు, సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఉంది. జ్వరం ఉంటే పారాసిటమాల్ ఇవ్వడము, దగ్గుంటే మందు ఇవ్వడం అలా.
yeah okay sir, done. Rangareddy గారు, ఇప్పుడు కొత్త వైరస్ హెచ్ఎంపీవి ఈ రోజున్న పరిస్థితుల ప్రకారం అయితే అంత ప్రమాదకరం కాకపోవచ్చు, కానీ ఎప్పటికీ ఇలాగే ఉంటుందా అనుకోవచ్చా? కరోనా విషయంలో ఎందుకు అంచనాలు ఫెయిల్ అయ్యాయి? ఆ తప్పులు మరోసారి జరిగే ప్రమాదం లేదంటారా?
వైరస్ల యొక్క ప్రవృత్తిని మనం అంచనా వేయటం అనేది చాలా కష్టం అండి. ఎందుకంటే ప్రతి ప్రాణిలాగానే అది కూడా ఎప్పటికప్పుడు ఈ వైరస్లు రూపాంతరం చెందుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ ఈ ఇలాంటి గ్రూపులకు సంబంధించినటువంటి ఇన్ఫ్లుయెన్జా గ్రూప్ కానీ లేకపోతే హెచ్ఎంపివి కానీ ఇవన్నీ ఎప్పటికప్పుడు అవి మ్యుటేట్ అవుతూ ఉంటాయి, ఆ రూపాంతరం చెందుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పటికిప్పుడు మనం చెప్తాం ఇది ఎప్పటికీ ఇలాగే ఉంటుంది, దీనివల్ల ఎప్పటికీ ప్రమాదం ఉండదు అనే చెప్పటం అసంబద్ధం అవుతుంది. ఇక కరోనా విషయానికి వచ్చే వరకు మన అంచనాలు ఎందుకు తప్పిద తప్పిదం జరిగింది అంటే ప్రధానంగా మూడు కారణాలు చెప్పుకోవచ్చు. ఒకటి, ఎక్కడైతే ఆ వ్యాధి పుట్టిందో అది చైనా వుహాన్లో, ఆ దేశం సభ్య సమాజానికి మిగతా ప్రపంచ దేశాలకి వెంటనే సమాచారం అందించడంలో తాత్సారం జరిగింది, అది ఒకటి. రెండోది, అది ఒక నావెల్ వైరస్. హెచ్ఎంపివి అనేది ఒక నావెల్ వైరస్ కాదు, అది కొత్త వైరస్ కాదు. కానీ మనకి నావెల్ కరోనా వైరస్ టూ ఏదైతే ఉందో అది ఒక కొత్త వైరస్. దాని గురించి ప్రపంచంలో ఉండేటటువంటి సైంటిఫిక్ కమ్యూనిటీకి ఇంతకు ముందు దాని గురించి అవగాహన లేదు. దాని స్థితిగతులు కానీ దాని వ్యాప్తి కానీ దాన్ని ఎలా అరికట్టాలనే దాని గురించి మొదట్లో మనకి తెలియనటువంటి విషయం. రెండవది. మూడోది, ఎప్పుడైతే ఈ వ్యాధి ప్రబలటం మొదలైందో మనం ప్రపంచ దేశాలన్నీ అది అభివృద్ధి చెందిన దేశాలు కావచ్చు, అభివృద్ధి చెందుతున్న దేశాలు కాబట్టి కావచ్చు, వాటికి దాని గురించి అవగాహన లేకపోవటం వల్ల చాలా తడబాటు జరిగింది, తాత్సారం జరిగింది. దానివల్ల దాని యొక్క ట్రాన్స్మిషన్ విపరీతంగా పెరిగి ప్రపంచవ్యాప్తంగా ఇది చాలామంది రోగులు రోగాన్ని పట్టడానికి, అలాగే కొంతమంది చనిపోవటానికి కూడా అవకాశం ఎక్కువైపోయింది. కాబట్టి మనం ముందు ముందు ఈ గ్లోబల్ కోఆర్డినేషన్ అనేది సరిగ్గా ఉండాలి. అలాగే ప్రపంచ దేశాలు ఎక్కడైతే ఇక్కడ ఉద్భవిస్తుందో ఆ దేశాలు వెంటనే మిగతా ప్రపంచ దేశాలకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక ఒకే ఒక వర్డ్ చెప్పి నేను దీన్ని ఈ క్వశ్చన్కి నేను ఎండ్ చేస్తాను. ఇదేంటంటే హెచ్ఎంపివి వైరస్ని మనం ఎట్టి పరిస్థితులలో కూడా కూడా ఇంతకు ముందు జరిగినటువంటి కోవిడ్ నైన్టీన్ వైరస్తో పోల్చడానికి అవకాశమే లేదు. ఎందుకంటే దానిలో చాలా జన్యు మార్పులు జరిగి దానిలో విరులెన్స్ కానీ ట్రాన్స్మిషన్ కానీ చాలా ఎక్కువగా ఉండింది. ఈ హెచ్ఎంపివి వైరస్ వచ్చే వరకు వైరులెన్స్ కానీ అలాగే ట్రాన్స్మిషన్ కానీ ఆ అంత ఎక్కువ స్థాయిలో లేదు. కాబట్టి మనం ఇప్పటికైతే అనుకోవచ్చు దీనివల్ల పెద్ద ప్రమాదం ఉండకపోవచ్చు అని.
శ్రీనివాస్ గారు, ఇప్పుడు స్కూళ్ళు అలాగే స్టూడెంట్స్ వీళ్ళు ఈ కొత్త వైరస్ విషయంలో ఏ విధంగా వ్యవహరించాలంటారు? కరోనా నేర్పిన పాఠాల నేపథ్యంలో వైరస్ వ్యాప్తి కట్టడికి స్కూళ్లలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
కరోనా మనకి చాలా నేర్పించింది. దాంట్లో భాగంగానే మనం నేర్చుకోవాల్సింది స్కూళ్ళు, మన గ్రూప్స్, ముఖ్యంగా ఒక బాబో పాపకు జలుబు దగ్గు జ్వరం ఉందనుకోండి, వాళ్ళు ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఇంట్లో ఉండడం మేలు, మిగతా పిల్లలకి వ్యాపిస్తుంది కాబట్టి. కాబట్టి టీచర్స్ రోలు చాలా ముఖ్యంగా అయింది. మనం ఏం చెప్తాం స్కూల్ వాళ్ళకి, టీచర్స్ పేరెంట్స్కి ఏం చెప్పాలి, తల్లిదండ్రులకి, ఒకవేళ మీ బాబుకో పాపకో జలుబు దగ్గు జ్వరం వచ్చింది అనుకోండి, అది ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఇంట్లో ఉండి స్కూల్ వెళ్ళకపోవడం మంచిది. ఈలోపు అప్పట్లో మనం ఆన్లైన్ టీచింగ్ చేసుకున్నాం, ఆ ఆన్లైన్ ఫెసిలిటీ ఇస్తే ఇంట్లోనే మనం చదువుకోవచ్చు. రెండవది, ఎవరైతే ఈ జలుబు దగ్గు జ్వరం ఉందో వాళ్ళు కోవిడ్ ప్రికాషన్స్ లాంటిదే ఫాలో చేయాలి. మాస్క్ పెట్టడము, టిష్యూ వాడడము, శానిటైజర్ వాడడము, హ్యాండ్ ఒక ఇరవై నిమిషాలు సబ్బుతో, ఇరవై సెకండ్లు సబ్బుతో కడగడము, దానివల్ల ఈ వ్యాధి అనేది కట్టు కట్టడి చేసుకోవచ్చు, మన దగ్గర ఉంటుంది, అది ప్రబలించకుండా ఇంకా ఇంకా స్ప్రెడ్ కాకుండా చేసుకోవచ్చు. ఈ పిల్లలకి చెప్పాలి, తల్లిదండ్రులకు చెప్పాలి, మరి టీచర్స్ రోలు చాలా ముఖ్యంగా ఉంది. అలా మొత్తం మీలాంటి మీరు ఒక మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు, మీ ప్రోగ్రామ్ ద్వారా ప్రజలకి అవగాహన కలిగిస్తున్నాం. సో ఈ విధంగా ఈ కట్టడి మన చేతిలో ఉంది. ఈ ఇప్పుడు స్కూల్స్ అవి ఇప్పుడు దాదాపు నాలుగైదు రోజులు సెలవులు కూడా ఉంటాయి కాబట్టి ఎక్కువ వ్యాపించే లక్షణాలు లేవు ఇప్పట్లో.
Okay sir ఓకే సార్
కూడా రాను రాను మనకు తెలుస్తుంది. కరోనా మనకు చాలా నేర్పించింది. ఈ వైరస్ ఎలా బిహేవ్ చేస్తుందో, దీని విరులెన్స్ మాత్రం తక్కువ ఉంటుందని అంచనా వేస్తున్నారు. చాలా వరకు ఇది మనకి ఎలాంటి ఆందోళన చెందకుండా మనం ఒక this shall this too shall pass away అంటారు. ఇది కూడా మనం ముందు ముందు హాయిగా దాటిపోతామని ఆశ.
ఓకే గారు, హెచ్ఎంపివి అనేది ఇతర శ్వాసకోశ వైరస్లకు మధ్య ఉన్నటువంటి తేడా ఏంటి దీనికి దాని వాటికి మధ్య? అలాగే మరో ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే అసలు ఈ వైరస్కు వ్యాక్సిన్ ఉందా లేదా?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా ఈ డిసెంబరు, జనవరి అలాగే చలికాలంలో ఎక్కువగా మనకి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. దీనికి ప్రధానంగా ఒక మూడు నాలుగు ప్యాథజన్స్ ఎక్కువగా దీనికి కార కారణభూతమవుతాయి. ఒకటి ఇన్ఫ్లుయెన్జా. ఇది ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఆల్మోస్ట్ అన్ని దేశాల్లో వస్తూ ఉంటుంది. ఈ ఇన్ఫ్లుయెన్జా ప్రత్యేకత ఏంటంటే ఇది వయసుతో నిమిత్తం లేకుండా అందరిలో వస్తుంది. కానీ దీని వ్యాధి లక్షణాలు కూడా రమారమి హెచ్ఎంపివి అలాగే ఆర్ఎస్వి మిగతా వాటితోటి ఆల్మోస్ట్ ఒకే రకంగా ఉంటాయి. కాబట్టి వీటిని డిఫరెన్షియేట్ చేయటం కొంచెం కష్టతరంగా ఉంటుంది సామాన్య ప్రజానికానికి. కానీ డాక్టర్లకి అక్కడ ఉండేటటువంటి సీజనల్ డిసీజెస్ గురించి కొంత అవగాహన ఉంటుంది. అలాగే వాళ్ళకి ఏ డయాగ్నోస్టిక్ టెస్ట్లు ఉపయోగించాలో తెలుసు కాబట్టి వాళ్ళు డిఫరెన్షియేట్ చేయడానికి అవకాశం ఉంది. రెండో ప్రధానమైనటువంటి వైరస్ వచ్చేసి ఇది ఆర్ఎస్వి, రెస్పిరేటరీ సిన్సిటియల్ వైరస్ అంటాం. అది కూడా మనకి ఈ సీజన్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. ప్రధానంగా ఇది చాలా చిన్న పిల్లలు, అంటే రెండు సంవత్సరాల లోపు ఉండే పిల్లల్లోనే ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇక హెచ్ఎంపివి వచ్చే వరకు మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్టు ఇది ప్రధానంగా చాలా చిన్న పిల్లలు, అంటే ఐదు సంవత్సరాల లోపులో పిల్లలు కానీ లేకపోతే వయోవృద్ధులు అరవై డెబ్బై దాటిన వాళ్ళలో ఎక్కువగా వస్తుంది. ఇక వ్యాధి లక్షణాలు వచ్చే వరకు అన్నిట్లో ఆల్మోస్ట్ ఒకే రకంగా ఉంటాయి. జలుబు, దగ్గు, కండరాల నొప్పులు, కొంత జ్వరం ఇలా ఉండటం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే యూజువల్గా హెచ్ఎంపివిలో టెంపరేచర్ అంత ఎక్కువగా ఉండదు. అంటే అలాగే ఇన్ఫ్లుయెన్జాలో కనుక చూసుకునేటట్టయితే ఒక్కోసారి మనకి చాలా ఎక్కువగా జ్వరం ఎక్కువ కాలం ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక సీజనాలిటీ కూడా వీటిలలో కొంత వేరియేషన్ ప్రపంచవ్యాప్తంగా మనం అబ్జర్వ్ చేయటం జరిగింది. ఇన్ఫ్లుయెన్జా ప్రధానంగా ప్రధానంగా మనకి చలికాలంలో వస్తుంది. అలాగే ఆర్ఎస్వి కూడా చలికాలంలో వస్తుంది. ఈ హెచ్ఎంపివి వరకు వచ్చే వరకు ఇది ఒక్కొక్కసారి మిగతా కాలాల్లో కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఇది మనకి ఆకులు రాలే కాలంలో కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
సార్, ఇంతకీ ఈ వైరస్కి వ్యాక్సిన్ ఉందా సార్?
ఇప్పటికీ ఇది ఈ వైరస్కి వ్యాక్సిన్ లేదండి. దీని గురించి ప్రయోగాలు జరుగుతున్నాయి కానీ మనకి ఇప్పటి వరకు అయితే దీని గురించి వ్యాక్సిన్ ఎవరు ఏ కంపెనీ కూడా ఇంతవరకు రిలీజ్ చేయలేదు.
ఓకే సార్,
ఎందుకంటే ఈ ఇక్కడ ఒకే ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే ఈ హెచ్ఎంపివి వైరస్ ఏదైతే ఉందో ఇది ఎప్పటికి కూడా మనకి ప్రయారిటీ ప్యాథోజన్ లిస్ట్లో లేదు. కాబట్టి దీని గురించి జరుగుతున్నటువంటి ప్రయోగాలు కూడా చాలా తక్కువే అని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి స్కేర్ను చూసి మేబీ కొన్ని కంపెనీలు దీని గురించి కొంత విస్తృతంగా పరిశోధనలు చేసి మేబీ రాబోయే కాలంలో దీనికి దీనికి ఒక వ్యాక్సిన్ తీసుకొచ్చేదానికి అవకాశాలు మెండుగా ఉంది.
శ్రీనివాస్ గారు, హెచ్ఎంపివి వైరస్ పాతదే అంటున్నారు. ఈ పరిస్థితుల్లో దీని చికిత్సల సంగతి ఏంటి? తీవ్రమైన పరిస్థితులు ఎప్పుడు ఏర్పడతాయి? అలాగే చిన్నపిల్లలు లేకపోతే వృద్ధులు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది?
మీ మొదటి ప్రశ్నకి సమాధానం ఏంటంటే, ఈ వైరస్ మామూలు వాళ్ళకి ఎలాంటి హాని చేయదు. ఆరు సంవత్సరాల లోపు పిల్లలు, ముఖ్యంగా ఒక సంవత్సరం లోపు పిల్లలు కాస్త వాళ్ళకి జబ్బు తట్టుకునే శక్తి తక్కువ ఉంటుంది, ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు కొద్దిగా సీరియస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్ నైంటీ నైన్ పర్సెంట్ ఏం కాదు. మనము ఎవరైతే జలుబు, దగ్గు, జ్వరము వస్తుందో ఆ పిల్లల్ని మనము జాగ్రత్తగా చూడాలి. తల్లిదండ్రులు కొద్దిగా పర్యవేక్షణ చూస్తున్నారు. మనం ఏం చూస్తాము, పిల్లలు ఒకవేళ ఆ వన్ ఇయర్ లోపు పిల్లలు, ఫైవ్ ఇయర్స్ లోపు, ఐదు సంవత్సరాల లోపు పిల్లలు సరిగా పాలు తాగట్లేదు, జ్వరం తీవ్రత పెరుగుతుంది, దగ్గు తీవ్రత పెరుగుతుంది, ఆయాసం వస్తుంది, డొక్కలు ఎగరేస్తున్నారంటే ఇమ్మీడియట్ గా దగ్గరున్న డాక్టర్ గారికి హాస్పిటల్కి సంప్రదించాలి. ఇది చాలా చాలా ముఖ్యం. అదే కాకుండా మామూలు పిల్లలు కాకుండా ఎవరైతే ఇమ్యూనో డెఫిషియన్సీ ఉంది, ఎవరిలో జబ్బు తట్టుకునే శక్తి తక్కువ ఉంది, ఉదాహరణకి కొందరికి కిడ్నీ ప్రాబ్లం ఉంటుంది, కొందరు షుగర్ జబ్బు ఉంటుంది, హెచ్ఐవితో బాధపడుతున్న పిల్లలు, కొందరు క్యాన్సర్ ట్రీట్మెంట్ మీద ఉన్న పిల్లలు, అలాగే ఇమ్యూనోసప్రెసెంట్స్, స్టెరాయిడ్స్ మీద ఉన్న పిల్లలు అతి జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళలో ఈ లక్షణాలు ఉండటం ఇమ్మీడియట్ గా దగ్గరున్న డాక్టర్కి సంప్రదించాలి. నా రిక్వెస్ట్, ఒకవేళ మనం దూరంగా ఉన్నాము, డాక్టర్ హాస్పిటల్ దగ్గరలో లేరు, ఇతర ఇతర కారణం వల్ల మనం వెళ్ళలేకపోయినామంటే ఇమ్మీడియట్ గా మీరు ఫోన్ ఫెసిలిటీ వాడండి. ఇప్పుడు వాట్సాప్ వీడియో కాల్లో చాలా డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు. వాట్సాప్ లో వీడియోలో చూడాలి. మనం ఏం చేయాలి, ఒక నెలలోపు పిల్లలు అరవై సార్లు కంటే ఎక్కువ దమ్ము తీసుకుంటున్నారు. ఒక నెలలోపు పిల్లలు అంటే నవజాత శిశువులు అరవై సార్లు కంటే ఎక్కువ ఆయాసం దమ్ము తీసుకుంటున్నారంటే అది ఒక డేంజర్ సైన్, ఇది రెడ్ ఫ్లాగ్ అంటాం. అలాగే one month to one year లోపు పిల్లలు యాభై సార్లు కంటే ఎక్కువ నిమిషానికి దమ్ము తీసుకోవద్దు. ఒక వన్ ఒక నెల నుంచి సంవత్సరం పిల్లలు యాభై సార్లు కంటే ఎక్కువ దమ్ము తీసుకుంటున్నారు నిమిషానికి, అదొక డేంజర్ సైన్.
సరే సార్, ఓకే.
సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాల పిల్లలు నలభై సార్లు కంటే ఎక్కువ తీసుకోవద్దు ఒక నిమిషంలో. ఇది మనం చూస్తున్నాం. ఏ పిల్లలైనా ఏ బాలుడైనా పాలు సరిగా తాగట్లేదు, జ్వరం తీవ్రంగా ఉంటుంది, దగ్గు తీవ్రంగా అవుతుంది, ఆయాసపడుతున్నాడు, డల్గా ఉన్నాడు, మగతగా ఉన్నాడు అంటే ఇమ్మీడియట్ గా దగ్గరున్న వైద్యులు సంప్రదించి తగిన ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేట్ చేయకూడదు. వన్ ఇయర్ లోపు కొంచెం జబ్బు ఉగ్ర రూపం ధరించే అవకాశం ఉన్నాయి. అదే మనం నవ నవయువకులు ఇమ్యూనిటీ బాగుంటారు కాబట్టి.
సరే సార్, ఓకే సార్.
యా రంగారెడ్డి గారు, ఇప్పుడు ఈ వైరస్ను నిర్ధారించడానికి ఎలాంటి టెస్టులు చేస్తుంటారు? అవి మన దగ్గర అందుబాటులో ఉన్నాయా? అసలు వైద్య ఆరోగ్య వ్యవస్థ ఏ విధంగా సన్నద్ధమైతే బాగుంటుందంటారు ఈ పరిస్థితుల్లో?
మనకి చాలా ఖచ్చితమైనటువంటి వ్యాధి నిర్ధారణ పరీక్షలు హెచ్ఎంపీవీకి ఆల్రెడీ ఉన్నాయండి. దీనిలో చెప్పుకోదగినటువంటి పరీక్షలు ఏంటంటే ఆర్టీపీసీఆర్. అది కోవిడ్ నైన్టీన్ వచ్చిన తర్వాత అందరికీ ఆర్టీపీసీఆర్ గురించి తెలిసినటువంటి విషయం. ఇది ఆల్మోస్ట్ అన్ని ప్రధానమైనటువంటి ల్యాబొరేటరీస్లో, హాస్పిటల్స్లో, అలాగే మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్లో అన్నిట్లో కూడా ఇవి అవైలబుల్ ఉన్నాయి. మనకి కోవిడ్ నైన్టీన్ తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక కార్యాచరణ తీసుకొని, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రత్యేక కార్యాచరణ తీసుకొని ఈ ల్యాబ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని చాలా విస్తృతపరచడం జరిగింది. కాబట్టి ఆర్టీపీసీఆర్ అనేది ఇప్పుడు మనకి చాలా అందుబాటులో ఉంది. చాలా చోట్ల ఇంక్లూడింగ్ మనకి టియర్ టూ, టియర్ త్రీ సిటీస్లో కూడా ఇది మనకి అవైలబిలిటీ ఉంది. ఇది కాకుండా మనం సెరలాజికల్ టెస్టులు కూడా చేసుకోవచ్చు, అలాగే యాంటీజెన్ టెస్టులు చేసుకోవచ్చు, అలాగే డైరెక్ట్గా వైరస్ కల్చర్ కూడా చేసుకోవచ్చు. కానీ ఈ పరీక్షలన్నీ కూడా సమయంతో కూడినవి, అలాగే నిర్ధారణ అనేది ఖచ్చితత్వం చాలా తక్కువగా ఉంటుంది ఆర్టీపీసీఆర్తో పోలిస్తే. కాబట్టి ఈ ఆర్టీపీసీఆర్ అవైలబిలిటీ వల్ల ఈరోజు మనకి అవైలబిలిటీ ఆఫ్ డయాగ్నోస్టిక్ ఫెసిలిటీ అనేది ప్రాబ్లం కానే కాదు. ఇది ప్రభుత్వ అలాగే ప్రైవేట్ అన్ని సంస్థల్లో కూడా అవైలబిలిటీ ఉంది కాబట్టి దాని గురించి మనం భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇక మీరు అడిగినటువంటి రెండో భాగం, ప్రశ్నలో రెండో భాగం వచ్చే వరకు ఏ విధంగా మనం సన్నద్ధం కావాలి? ఒకటి, సర్టెన్లీ మనం ఈ సర్వేలెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఎప్పటికప్పుడు మనకి ఇక్కడ హాస్పిటల్స్లో కానీ, సమూహాల్లో కానీ, అలాగే ప్రజల్లో ఎప్పటికప్పుడు ఏ రకమైనటువంటి వైరసెస్, ఏ ఏ రకమైనటువంటి బ్యాక్టీరియా ఉత్పన్నం అవుతా ఉంది, వాటి ద్వారా ఎలా డిసీజ్ ట్రెండ్స్ మారుతూ ఉన్నాయి అనేది మనం ఎప్పటికప్పుడు ఈ సర్వేలెన్స్ ద్వారా తెలుసుకోవాలి. దానికి ఆల్రెడీ మనకి వ్యవస్థ ఉంది, దేశవ్యాప్తంగా మనకి ఆ వ్యవస్థ ఉంది కాబట్టి దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే సరే సార్, ఓకే
కాకపోతే ఇప్పుడు చిన్న పిల్లల్లో ఇది ఎక్కువ వస్తుంది కాబట్టి పీడియాట్రిక్ ఐసీయూ బెడ్స్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
సరే సార్, ఓకే. శ్రీనివాస్ గారు, ఇదే కాదు, ఇలాంటి ఏ వైరస్ కూడా మనల్ని ఇబ్బంది పెట్టకూడదు అంటే ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలంటారు? వ్యక్తిగతంగా శుభ్రత విషయంలో అలాగే ఈ జాగ్రత్తల విషయంలో ఏ విధంగా ఉండాలి? సార్ కొంచెం బ్రీఫ్గా చెప్పండి, టైం తక్కువ ఉంది.
మొట్టమొదలు మనం ఇరవై నిమిషాలు ఆ ఎండకి ఎక్స్పోజ్ కావాలి. ఇరవై నిమిషాలు ఎండ తగిలితే విటమిన్ డి వస్తుంది, దాంతో జబ్బు తట్టుకునే శక్తి, ఇమ్యూనిటీ వస్తుందండి. అందరూ పొద్దున ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు లోపు ఇరవై నిమిషాలు ఎండకు తగలాలి కంపల్సరీ. రెండవది, ఫ్రెష్ ఫ్రూట్ తినాలి.
మూడోది స్టోర్డ్ ఫుడ్ దోళ్ళకి వెళ్ళొద్దు. నాలుగోది రెగ్యులర్ టీకాలు తీసుకోవాలి. రెగ్యులర్ ఏదైతే టీకాలు మన గవర్నమెంట్ సూచిస్తుందో ప్రతి టీకాలు టైం బట్టి మనం తీసుకుంటూ ఉండాలి. అలాగే ఈ గ్రూప్స్లలో ఈ టైంలలో కొంచెం గ్రూప్స్లలో వెళ్ళకూడదు. ఎవరైతే జలుబుతో, దగ్గుతో, జ్వరంతో బాధపడుతున్నారో కోవిడ్ ప్రికాషన్స్ తీసుకోవాల్సింది. ఇవన్నీ మనకు తెలుసు. టిష్యూ వాడతాము, మాస్క్ వాడతాము, హ్యాండ్ వాష్ చేస్తాము, హ్యాండ్ హైజీన్, శానిటైజర్ వాడడం చాలా బాగుంది.
సరే సార్, ఓకే. యా, టైం అయిపోయింది సార్, ఓకే కంక్లూడ్ చేద్దాం.
దీనికి ఒక నిమిషం, ఎట్టి పరిస్థితుల్లో పిల్లలకి వాడుతుంది యాంటీబయాటిక్ వాడతాం. నా ముఖ్యంగా ఒక మాట చెప్పాలంటే.
సరే సార్, కంక్లూడ్ చేద్దాం సార్, టైం అయింది. యా, thank you. ఇది ఇవాళ ప్రతిధ్వని. నమస్కారం.